బా ఎంత టేస్టీగా ఉందండి ఆలు మిక్చర్. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా చూస్తుంటే. మనం పూర్తి వీడియో కావాలంటే మొత్తం వీడియో చూసేయండి. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి మొత్తం దాంట్లో. దానికంటే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకే. Welcome to YDTV. నేను హౌస్ హస్బెండ్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు మిక్చర్, ఆలుతోటి మిక్చర్, ఆలు మిక్చర్ అనమాట. కారం కారంగా స్పైసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సినవి మనము ఇలాంటి ఆలు పొట్టు తీసి ఒక నాలుగు పెట్టుకున్నాను, మీకు చూపించడానికి ఇలా పెట్టాను ఆలు. మిక్చర్కి కావాల్సింది ఆలుగడ్డలు అయితే నాలుగు తీసేసుకొని ఇలా పొట్టు తీసుకోవాలి మంచిగా. తీసుకొని ఇలా తురిమే చూసారా, ఇట్లా తురిమే దాంతో ఆలుని ఫస్ట్ తురుముకోవాలి.
అలా పడేసుకొని తురుముకోవాలా అండి?
అంతే చూసారా, ఇవన్నీ ఇగో చూసారా ఇలా ఇలా తురుముకోవాలి. మొత్తం తురిమేసి మళ్ళీ మీకు చూపిస్తా. మొత్తం తురుముకున్న తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాం. అయిపోయింది చూసారా, మనం ఆలుని ఇలా మంచిగా మంచిగా తురుము పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ ఆలుని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా ఫ్రై చేస్తానో, క్రిస్పీగా కరకరలాడే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా రోస్ట్ అవ్వాలన్నమాట, కొంచెం టైం పడుతుంది. ఈలోపు అలా అలా తిప్పుతూ ఉంటాను అనమాట. ఓకే, ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి ఇలా తీసేసుకొని మనం ఒక బౌల్లో వేసేసుకుందాం. బౌల్లో ఇలా వేసేసుకొని ఇలా క్రష్ అంటే అంతా ఒక ముద్దలాగా ఉంది కదా, దీన్ని కొంచెం క్రష్ చేసుకుందాం. ఇట్లా అంటే క్రష్ అంటే ఆ ముద్దని మంచిగా తుంపేసుకుందాం అనమాట. నెక్స్ట్ దీంట్లో మనం ఆల్రెడీ పల్లీలు ఒక చిన్న కప్పు పెట్టుకున్నాం కదా, అవి వేయించుకుందాం. అదే ఆయిల్లో వేయించేసుకుందాం. ఓకే, పల్లీలు అయితే మంచిగా వేడి అవుతున్నాయి చూడండి. ఇలా పగిలి అంటే రోస్ట్ అవ్వాలి ఆయిల్లో, అదే ఆయిల్లో రోస్ట్ అవ్వాలి.
ఓకే, పల్లీలు అయితే మంచిగా వేడైపోయినాయి. ఇగో ఈ పల్లీలు కూడా మనం ఆల్రెడీ ఈ వేయించి పెట్టుకున్నాం కదా ఆలు, దీంట్లో వేసేసాను. నెక్స్ట్ కరివేపాకు కూడా వేడైపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్, ఫుల్ స్పూన్ కారం కారం తీసుకున్నాం కదా, దాంట్లోకి టేస్ట్ సరిపడిన ఉప్పు. మనం ఇందాక క్రష్ చేసి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయలు, ఎల్లిపాయలు క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వెల్లిపాయలు కూడా దీంట్లో వేసేసి ఇది బాగా చూసారా, ఈ ఈ కారానికి ఈ ఎల్లిపాయ పసుపు, ఎల్లిపాయ ఉప్పు కారం మొత్తం మిక్స్ అయ్యే విధంగా దీంట్లోకి కొంచెం కొంచెం అంటే కొంచెం జీరా పౌడర్ వేస్తాను
లేదు అసలు వీడియో దానిలో చెప్తున్నా.
జీరా పౌడర్ వేస్తున్నాను. జీరా పౌడర్ కూడా వేసేసి మంచిగా కలిపేసుకొని సీక్రెట్గా ఇది
మన మా వెంకట్ గారు నల్లైపోయారు.
ఇలా కలిపేసుకొని మంచిగా చూసారా, ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇది కూడా ఇప్పుడు ఇది ఉందా చూడండి, ఇక్కడ ఈ కారం కూడా ఇందులో వేసేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఉప్పు కారం ఏ కలుపుకున్నాం కదా, అన్నీ మంచిగా మిక్సీ మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా అసలు ఫైనల్గా బూందీ బూందీ తెచ్చిపెట్టుకున్నాం కదా రెడీగా, ఈ బూందీ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఆలు మిక్చర్ రెడీ అయిపోయింది. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో తెలుసా అండి, ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. దీనికి ఏమో ప్రిపేర్ చేసి పెట్టుకోవాల్సింది కూడా ఏమి ఉండదండి. టక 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 ఓ బూందీ, అది మీరు ఆప్షనల్ అండి బూందీ. ఒకవేళ బూందీ ఇంట్లో రెడీగా లేదనుకోండి, లేకపోతే అయిపోతుంది.
అయిపోతుంది, అయిపోయింది, అయిపోయింది. చూసారుగా ఎంత సింపుల్గా ఈజీగా ఆలు మిక్చర్ అనమాట. ఆలు మిక్చర్ చేసుకోవడం చూసారు, మొత్తం చూసారు కదా ఎంత ఈజీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Y D T V. Please like, share, subscribe. పక్కన బటన్ మాత్రం ప్రెస్ చేయకు, బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయకుండా మర్చిపోకండి. ఎందుకంటే ఏ వీడియో వచ్చినా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.